హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం ఇంతకుముందు ఎపిసోడ్లో doors, door shutters, main door shutters, internal door shutters and toilet door shutters ఈ విషయాల గురించి చాలా క్లియర్గా తెలుసుకున్నాము. అలాగే అవి ఫిక్స్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటిని ఏ మెటీరియల్ అంటే ఎలాంటి మెటీరియల్ ఏ ఏ ప్రదేశాల్లో వినియోగించుకుంటే మనకు కన్వీనియంట్గా ఉంటుంది అనేటువంటిది విషయం కూడా తెలుసుకున్నాం. అలాగే వాటిని ఎలా ఫినిష్ చేసుకుంటాము అంటే ఫినిషింగ్, ఫైనల్ ఫినిషింగ్ అనేది ఎలా చేసుకుంటామనే విషయం ఎలాంటివి కూడా తెలుసుకున్నాము. అలాగే వాటికి వినియోగించవలసినటువంటి హార్డ్వేర్ గురించి కూడా ఒక క్లారిటీ తీసుకున్నాం. అయితే ఇప్పుడు ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే విండోస్. ఈ విండోస్ కూడా యాజ్ గుడ్ యాజ్ డోర్స్. మనకి విండో ఓపెనింగ్స్ కూడా మనం ఏ మెటీరియల్తో ట్రీట్మెంట్ చేసుకుని వాటిని ఫిక్స్ చేసుకుంటామనే విషయం పైన మన యొక్క interior of the house ambience అనేది చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. అలాగే ఆ అంబియన్స్ చాలా అట్రాక్టివ్గా కనిపించడానికి కూడా ఈ యొక్క అంశం అనేది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. సో దీనిలో మనం తీసుకునేటట్లయితే కనుక విండో ఫ్రేమ్స్, మనం మొదటగా వుడ్ అనే ఐటెం గురించి మాట్లాడుకుందాం. వుడెన్ విండోస్ కనుక మనం ప్రొవైడ్ చేసుకునేటట్లయితే అదర్ దాన్ అంటే నాన్ టీక్ కూడా వినియోగించి విండోస్ అనేవి తయారు చేసుకుంటూ ఉంటారు. అంటే లో బడ్జెట్ హౌసెస్లో అదర్ దాన్ టీక్ వుడ్, అదే ఏదైతే లోకల్ వుడ్ ఉంటుందో వాటితో కూడా వినియోగించుకుని చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ సాల్వుడ్, అలాంటి సాల్వుడ్తో కూడా విండోస్ తయారు చేసుకుంటారు. ఏదైతే అదర్ దాన్ టీక్ వుడ్ తీసుకుంటామో అలాంటి వుడెన్ విండోస్ కనుక మనం ప్రొవైడ్ చేసుకునేటట్లయితే వాటి యొక్క ఫినిషింగ్ అనేది మనం పాలిషింగ్ చేసుకుంటానికి వీలు కాదు కనుక దానికి మనం పెయింటింగ్ తోటి ఆ యొక్క వర్క్ని కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. సో ఈ విండోస్ ఫిక్స్ చేసేటప్పుడు కూడా ఏ విధంగా అయితే మనం డోర్స్ ఫిక్స్ చేసుకుంటామో ఆ డోర్స్ ఫిక్సింగ్ చేసే మెథడ్ ఏదైతే ఉన్నదో సేమ్ అదే మెథడ్ యాజ్ it ఈస్గా మనం ఈ విండోస్ ఫిక్స్ చేసేటప్పుడు కూడా వినియోగిస్తాము. అంటే ఒకటి ప్రధానంగా మనం దాన్ని తీసుకునే ఐటమ్ ఏంటంటే హోల్డ్ ఫాస్ట్. ఈ హోల్డ్ ఫాస్ట్ అనేటువంటి ప్రొసీజర్లో మనము at the time of brick work execution ఆ టైంలోనే ఈ విండో ఫ్రేమ్స్ కూడా మనం ప్రొవైడ్ చేసుకుని ఫిక్స్ చేసేసుకుంటాము. అలా ఫిక్స్ చేసుకున్న తర్వాత లేటర్ డేట్లో అంటే మిగతా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి అంటే బ్రిక్ వర్క్ తర్వాత మనం చేసేది ప్లాస్టరింగ్, ప్లాస్టరింగ్ తర్వాత పెయింటింగ్. అంటే పెయింటింగ్ అనేది కూడా ప్రైమర్, అలాగే అంటే అప్ టు ప్రైమర్ పుట్టి కనుక మనం పెట్టుకున్నట్లయితే పుట్టి ప్లస్ వాల్ ప్రైమర్ వరకు ఆ స్టేజ్ వరకు కంప్లీట్ అయిన తర్వాత విండో షట్టర్స్ అనేటువంటి వర్క్ కూడా మనం టేకప్ చేస్తాం. వుడెన్ విండోస్ కనుక మనం తీసుకునేటట్లయితే వుడెన్ విండోస్లో గ్లాస్ డోర్స్ అంటే షట్టర్స్ అనేవి ప్రొవైడ్ చేసుకుంటాము. వాటికి గ్లాస్ షట్టర్స్ అనేవి ప్రొవైడ్ చేసుకుంటాము. అలాగే ఈ మస్కిటో రెసిస్టెన్స్, మనకి గ్లాస్ ఓపెన్ చేసినప్పుడు ఏదైతే మస్కిటో అనేవి బాగా ఇబ్బంది పెడుతూ ఉండే అంశం మనకి మన ఇంట్లో, ఈ మస్కిటోస్ నివారించుకోవడానికి రాకుండా ఉండేదానికి మనం వెంటిలేషన్ కావాలి అనుకునేటప్పుడు డబల్ షట్టర్స్ అనేవి ప్రొవైడ్ చేసుకోవాల్సి వస్తుంది. మనం ఆ అవుట్ సైడ్ అనేది గ్లాస్ డోర్ ప్రొవైడ్ చేసుకుని మన ఇంటి ఇన్సైడ్ ఏదైతే ఇన్సైడ్ the house వస్తుందో ఆ ఫ్రేమ్లో ఇన్సైడ్ పార్ట్లో మనం మెష్ డోర్ తోటి ఇంకొక షట్టర్ తయారు చేసుకునేటట్లయితే విత్ మెష్, సో అదేమవుతుందంటే మన యొక్క ఈ వెంటిలేషన్ అంటే క్రాస్ వెంటిలేషన్కి ఉపయోగపడుతుంది, ఎయిర్ సర్క్యులేషన్ ప్రాపర్గా ఉంటుంది. అలాగే మస్కిటోస్ని ఇంట్లోకి రాకోకుండా నివారించేందుకు అది ఉపయోగపడుతుంది. అలాగే ఈ పని చేసేటప్పుడు కూడా మనం చూసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, ఏదైతే ఫ్రేమ్ తీసుకుంటామో ఆ ఫ్రేమ్ యొక్క section of the window frame 4 inches by 3 inches. ఏదైతే మనం డోర్ ఫ్రేమ్ తీసుకుంటామో సిమిలర్ సెక్షన్ మనం విండోస్ కూడా 4 by 3 తీసుకుంటాము. ఈ 4 by 3 తీసుకునేటప్పుడు మనం కనుక ఇన్సైడ్ ఒక షట్టర్, అవుట్ సైడ్ ఒక షట్టర్, రెండు షట్టర్స్ అనే విధానంలో కనుక మనం చేసుకునేటట్లయితే అవుట్ సైడ్లో glass door shutter and inside వచ్చేసరికి మెష్ డోర్ షట్టర్ కనుక ప్రొవైడ్ చేసుకునేటట్లయితే ఆ విడ్త్ ఆఫ్ the frame అనేది ఇన్సఫిషియెంట్గా అనిపిస్తుంది. సో మనం ఆ వాటి యొక్క టవర్ బోల్ట్స్ అవి పెట్టుకుని వాటి ఫిక్సింగ్ అరేంజ్మెంట్ అది చేసుకునేటప్పుడు కానీ ఇలాంటి పరిస్థితుల్లో మనకు కొద్దిగా ఇన్కన్వీనియంట్ అనిపిస్తుంది కనుక ఆ యొక్క విడ్త్ ఆఫ్ the frame అనేది 5 ఇంచెస్ తీసుకుని థిక్నెస్ అనేది 3 ఇంచెస్ తీసుకోవడం వల్ల ఇంకా కొంచెం కన్వీనియంట్గా కంఫర్టబుల్గా మనము ఆ విండో షట్టర్స్ని ఆ యూటిలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో క్లోజింగ్, ఓపెనింగ్ ఇలాంటి ఆపరేషన్స్ చేసేటప్పుడు కంఫర్టబుల్గా చేసుకోగలుగుతాము. అలాగే ఈ విండోస్లో మనము జనరల్గా ప్రొవైడ్ చేసేది ఏంటంటే ప్రొటెక్షన్ పర్పస్, అంటే సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో విండోస్కు సేఫ్టీ గ్రిల్స్ అనేవి మనం ప్రొవైడ్ చేసుకుంటాం. ఇవి MS safety grills, MS square bars తోటి మనం సేఫ్టీ గ్రిల్స్ అనేవి తయారు చేసుకుని ఏదైతే మనం విండో ఫ్రేమ్ లోపల మనం ఏ విధంగా అయితే పార్టీషన్ చేసుకుంటామో ఆ సైజుకు తగిన విధంగా వాటికి సరిపడే విధంగా మనం ఎంఎస్ గ్రిల్స్ అనేవి తయారు చేసుకుని ఆ గ్రిల్స్ని ఇన్ బిట్వీన్ ఫిక్స్ చేసుకుంటాం. అవుట్ సైడ్లో మన గ్లాస్ డోర్ ఉంటుంది, అలాగే ఇన్సైడ్ వచ్చేసరికి మెష్ డోర్ అనేది ప్రొవైడ్ చేసుకుంటాం. ఈ గ్లాస్ డోర్ ప్రొవైడ్ చేసుకునేటప్పుడు కూడా సీ త్రూ లేకుండా ఉండేటట్టుగా, అంటే మన ఇంటి లోపల ఉండేటువంటి యాక్టివిటీని బయట నుంచి ఉండేటువంటి వ్యక్తులు గమనించకుండా ఉండేదానికోసమని సీ త్రూ లేకుండా ఉండేటట్టుగా మనము గ్లాసెస్ అనేవి సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. వాటిలో పిన్ హెడెడ్ గ్లాసెస్ ఉంటాయి, అవి తీసుకోవచ్చు. లేదా ప్లెయిన్ గ్లాస్ తీసుకునేటట్లయితే కనుక కొంచెం డార్క్ కలర్ గ్లాసెస్ కనుక తీసుకునేటట్లయితే అవుట్ సైడ్ నుంచి మనకు మిర్రర్లా కనిపిస్తుంది. ఇన్సైడ్ లైట్స్ వేసినప్పుడు మాత్రం మన యొక్క ఇమేజ్ కనిపించే అవకాశం ఉంటుంది, కానీ అదర్వైజ్ డార్క్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి బయట నుంచి అది మిర్రర్ రిఫ్లెక్షన్ లాగా కనిపించే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మనం డార్క్ గ్లాస్ కనుక తీసుకున్నట్లయితే బయట నుంచి చూసినప్పుడు కూడా లుక్ వైజ్గా కూడా బాగుంటుంది, అలాగే వెంటిలేషన్ కూడా మనకి కంఫర్టబుల్గా ఉంటుంది, ప్రైవసీ వైజ్గా కూడా మనకు బాగుంటుంది. ఎలా అయినా మనం ఇన్సైడ్ వచ్చేసరికి కర్టెన్స్ అనేవి ప్రొవైడ్ చేసుకుంటాం కనుక ఈ ప్రైవసీ అనేది పెద్ద ఇబ్బందికరమైన విషయం కాదు. సో మన యొక్క కాస్ట్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ యొక్క టింటెడ్ గ్లాస్ కనుక మనం తీసుకునేటట్టయితే బ్లాక్ టింటెడ్ కానీ, లేకపోతే గ్రే టింటెడ్ కానీ, బ్రాంజ్ టింటెడ్ కానీ ఇలాంటి గ్లాసెస్ కనుక మనం తీసుకునేటట్లయితే వాటి యొక్క కాస్ట్ కూడా మనకి కొంచెం హైలో ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ పిన్ హెడ్ గ్లాస్ అలాంటివి కనుక తీసుకునేటట్లయితే అవి సీత్రూ ఉండవు. సో ఆ విధంగా మనకు కొంచెం కన్వీనియంట్గా కూడా ఉంటుంది. And at the same time the cost of the glass will be a little bit lower than the tinted glass. అలాగే glass thickness for window shutters అనేది జనరల్గా size of the window shutters, ఇప్పుడు యూజువల్గా మనం యూజ్ చేసేటువంటి విండో సైజుని బట్టి ఆ గ్లాస్ షట్టర్ యొక్క థిక్నెస్ ఏదైతే గ్లాస్ అనేది తీసుకుంటామో ఆ గ్లాస్ థిక్నెస్ 4 mm లేదా 5 mm.
At the maximum 6 mm వరకు మనం వినియోగించే అవకాశం ఉంటుంది. Most of the places we go for 4 mm to 5 mm only. ఎందుకంటే గ్లాస్ థిక్నెస్ పెరిగే కొద్దీ షట్టర్ మీద వెయిట్ అనేది పెరుగుతుంది కనుక ఆ షట్టర్ ఫ్రేమ్ అగైన్ మనం మళ్ళీ ఆ యొక్క గ్లాస్ వెయిట్ని తీసుకోవడానికి సరిపడే అంత కెపాసిటీ ఉండే విధంగా డిజైన్ చేసి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదర్వైజ్ యూజువల్గా మనము ఆ విండో షట్టర్ థిక్నెస్ అనేది 25 mm థిక్నెస్ ఉండేటట్టుగా తీసుకుంటాము. ఆ యొక్క ఫ్రేమ్ తయారు చేసుకుంటాం. ఆ ఫ్రేమ్ లోపల ఈ గ్లాస్ను ఫిక్స్ చేసుకుని ఆ గ్లాస్కు సరిపడేటువంటి గ్లాస్ బీడింగ్ అనేది ఫిక్స్ చేసుకుని ఆ తర్వాత ఫర్దర్గా దాని యొక్క ఫైనల్ ఫినిషింగ్ వర్క్ అనేది నిర్వహించుకునే అవకాశం ఉంటుంది. ఈ టీక్ వుడ్ అనేటువంటి విండో షట్టర్స్ తీసుకోవటం వల్ల మనకేంటంటే వాటిని పాలిషింగ్ చేసే విధానం ద్వారా ఆ ఇంటి యొక్క యాంబియన్స్ని చాలా ఎన్హాన్స్ చేసే అవకాశం మనకు ఉంటుంది. At the same time budget కూడా కొంచెం హైలోనే ఉంటుంది. సో దాన్ని చూసి పెట్టుకోవాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మనం తీసుకునేటప్పుడు కూడా not less than medium teak. Medium teak కనుక మనం తీసుకునేటట్లయితే విండో షట్టర్స్లో ఆ మీడియం టేక్ అనేది మనకు చాలా పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. అలాగే కొంచెం లైఫ్ కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది. And at the same time cost effectiveness కూడా మనకు అక్కడ వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం కనుక విండో సైజ్ బిగ్ సైజ్ కనుక తీసుకునేటట్లయితే compulsorily we need to go for best teak. ఆ బెస్ట్ టీక్ అయితేనే బెండ్స్ రాకోకుండా ఉంటుంది. హైట్ ఆఫ్ the window పెరిగే కొద్దీ క్వాలిటీ ఆఫ్ the wood కూడా మనం మంచి క్వాలిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సెక్షన్ సైజ్ కూడా ఇంక్రీజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం 4 feet into 4.5 feet window కానీ లేదా 5 feet, 4, 5 and 6 feet. అలాగే హైట్ ఆఫ్ the window వచ్చేసరికి 4.5 ఫీట్ కనుక మనం తీసుకునేటట్లయితే వాటికి 5 feet 5 inches into 3 inches కనుక సెక్షన్ తీసుకునేటట్లయితే మనకి అది ఎనఫ్ సరిపోతుంది. అలా కాకుండా మనం విండో యొక్క సైజును కనుక బిగ్ సైజ్ విండోస్ అంటే for example more than 6 feet అంటే 8 feet window, 8 feet into అలాగే హైట్ ఆఫ్ the window వచ్చేసరికి 6 ఫీట్ లేదా 6.5 ఫీట్ అలా విండోస్ కనుక మనం తీసుకునేటట్లయితే ఏదైతే లెంగ్త్ ఆఫ్ the shutter పెరిగి లెంగ్త్ ఆఫ్ the window పెరుగుతుందో అలాగే హైట్ ఆఫ్ the window పెరుగుతుందో అలాంటి సందర్భాల్లో మనం తీసుకునేటువంటి విండో ఫ్రేమ్ సెక్షన్ కూడా ప్రొపోర్షనేట్గా మనం ఆ ఫ్రేమ్ సెక్షన్ సైజును కూడా ఇంక్రీజ్ చేసి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ దానివల్ల ఏమవుతుందంటే వెంటిలేషన్ అనేది ఆ రూమ్ అంబియన్స్ అనేది టోటల్లీ కంప్లీట్గా చేంజ్ అవుతుంది బిగ్గర్ సైజ్ విండోస్ అనేవి ప్రొవైడ్ చేసుకోవడం వల్ల. In terms of lighting and ventilation అనేది మనకు చాలా బాగా డ్రాస్టిక్గా పెరుగుతుంది. అండ్ అలాగే కాస్ట్ కూడా పెరుగుతుంది అట్ the same time. అలాగే మనం కర్టెన్స్ ప్రొవైడ్ చేసుకుంటాం కనుక ఆ రూమ్ అంబియన్స్ అనేది చాలా గ్రాండ్గా కనిపించే అవకాశం ఉంటుంది. అలాగే వీటికి పాలిషింగ్ వర్క్ నిర్వహించుకునేటప్పుడు కూడా ఈ పాలిషింగ్ వర్క్ అనే దాంట్లో కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ పాలిషింగ్స్ ఉన్నాయి. ఆ పాలిషింగ్స్ అనేవి మనము మన యొక్క బడ్జెట్ని చూసుకుని different kind of polishing work అనేది మనం చేసుకోవచ్చు, ఆ విధంగా చేసుకుని పెట్టుకోవచ్చు. అలాగే ఇంటర్నల్ షట్టర్ ఏదైతే మనం మెష్ డోర్ ప్రొవైడ్ చేసుకుంటామో ఆ మెష్ అనేది ఫైబర్ మెష్ తీసుకోకుండా మనం కనుక స్టెయిన్లెస్ స్టీల్ వైర్ మెష్తో చేసినటువంటి ఆ యొక్క మెష్ కనుక వినియోగించుకున్నట్లయితే లైఫ్ బాగుంటుంది. అలాగే మనకి పర్పస్ఫుల్గా ఉంటుంది, చూస్తానికి కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ నిర్వహణ విషయంలో కూడా మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కనుక ఎస్ఎస్ వైర్ మెష్ కనుక మనం తీసుకుని మస్కిటో షట్టర్స్ కనుక ప్రొవైడ్ చేసుకున్నట్లయితే మనకి ఆ విండోస్ను మనం కంఫర్టబుల్గా ప్రొవైడ్ చేసుకుని మనం నిర్వహించుకునే దానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ విండో పాలిషింగ్ ఇట్లాంటి విషయాల గురించి మరో వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Quote of the day: don't rush the process, good things takes time. Thanks for watching.